హలో ఫ్రెండ్స్, రేపటి కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు ఈ వీడియోలో చూడండి. ఇక తులసి ఆలోచిస్తూ, అసలు నేను ఎందుకు బ్రతకాలి, ఎవరి గురించి బ్రతకాలి? నా వల్ల ఒక కుటుంబమే లేకుండా పోయింది, అంతా నా వల్లే కదా. నేనే లేకపోతే నా కుటుంబం కూడా హ్యాపీగా ఉంటుంది, ఒక భారం కూడా తగ్గుతుంది అనుకుంటూ తులసి ఫ్యాన్కు ఊరేస్తూ వెంటనే ఖుషిని చూసి ఆగిపోతుంది. నా వల్ల ఖుషి ఆగమైపోతుంది, నేనే లేకపోతే ఖుషి అనాథలా అయిపోతుంది. నేను మేడంకి మాటిచ్చాను, ఖుషి బాధ్యత నాది, కానీ నేను ఇలా ఎందుకు చేస్తున్నాను, ఎందుకు ఇలా అవుతుంది? సార్ని మర్చిపోలేకపోతున్నాను, సార్ దగ్గరికి రావాలనుకుంటున్నాను అని తులసి ఏడుస్తుంటే ఇంతలో శ్రీకాంత్ కనబడి, తులసి ఎందుకు ఏడుస్తున్నావు? మా ఆయుష్ ఇక్కడికి ఉంది కాబట్టి మేం బ్రతికాం, మరి నువ్వెందుకు చావాలనుకుంటున్నావు? సార్ మీరా? మీరెలా బ్రతికారు సార్? నువ్వు నన్ను ఊహించుకుంటున్నావు కదా, అందుకే నీ దగ్గరికి వచ్చాను. మరి ఖుషిని చూసుకుంటా అని చెప్పి నువ్వెందుకు చావాలనుకుంటున్నావు? అలా చేయడం కరెక్ట్ కాదు కదా. నేను కాకపోతే ఎవరైనా నీ మంచి హృదయాన్ని చూసి పెళ్లి చేసుకుంటారు కదా, ఒక్క అవకాశం ఇవ్వాలి కదా. ఏంటి సార్ ఏం మాట్లాడుతున్నారు? అవును, నేను చెప్పేది నిజమే. నేను చనిపోతే ఇక జీవితం లేదని అనుకోవద్దు. మనకు దేవుడు ఇంకొక అవకాశం ఇస్తాడు, అప్పుడు దానిని మనం సద్వినియోగం చేసుకోవాలి. నా చిట్టి తల్లిని చూడు, నిన్ను ఎలా కలవరిస్తుందో, తులసి అమ్మ అమ్మ అని. మరి నువ్వెలా చేసుకుంటే ఖుషి పరిస్థితి ఏమవుతుందో ఒక్కసారి ఆలోచించు. సార్ మీరన్నది కూడా కరెక్టే, కానీ అని అనేసరికి ఇంతలో తులసికి స్పృహ వచ్చి, అసలు ఏమైంది సార్ నా కలలోకి రావడమా? కానీ నేను మనసులో అనుకున్నాను కదా చావాలని, కానీ సార్ నాకు ధైర్యం చెప్పి వెళ్ళారు. తప్పకుండా సార్, మీరు చెప్పినట్టే ఆ దేవుడు నాకు మరొక అవకాశం ఇస్తాడు, దాన్ని నేను తప్పకుండా సద్వినియోగం చేసుకుంటాను. ఖుషిని ఎప్పుడు ఎల్లకాలం హ్యాపీగా ఉంచుతాను, ఇది మీకు ఇస్తున్న మాట సార్ అని చెప్పి తులసి ఇక పడుకుంటుంది. ఇదిలా ఉండగా సంతోష్ టెన్షన్ పడుతుంటే ఇంతలో వాణి వచ్చి, ఏమైందండి, ఎందుకు టెన్షన్గా ఉన్నారు? ఏం చెప్పమంటావే, ఆ ఖుషి పాపని తీసుకొచ్చి ఇంట్లో పెట్టారు. ఇంట్లో అన్ని సరుకులు ఊరికే వస్తాయా? ఆ పాప గొప్పింటి నుంచి వచ్చింది కదా, మరి తన కోసం కూడా సరుకులు తేవాలి కదా, ఖర్చు అవుతుంది కదా, అందుకే టెన్షన్ పడిపోతున్నాను. అందుకేనండి నేను చెప్పేది కూడా మీరు వినండి. మనం వేరే కాపురం పెట్టుకుంటే సరిపోతుంది, అప్పుడు మనకు ఖర్చులు ఉండవు కదండి. ఏదో ఒక ఐడియా ఇవ్వమంటే ఊకే వేరే కాపురం వేరే కాపురం అంటావు, సప్పుడేక పడుకో నువ్వు.
అయినా నీతో చెప్పడం నాదే బుద్ధి తక్కువ. అయినా మీ చేతులతో డబ్బులు ఇస్తున్నారా, మీరు ఖర్చు పెడుతున్నారా? అంతా తులసే కదా చేసేది, తులసినే కదా అన్ని బాధ్యతలు చూసుకునేది. మరి మీరెందుకు టెన్షన్ పడతారండి? సప్పుడేక పడుకోండి. అలా ఎలా ఊరుకుంటాను వాణి? నాకు అస్సలు నిద్ర పట్టదు ఆ ఖుషి పాప ఉన్నంత వరకు. అయితే తులసి దగ్గరికి వెళ్ళి ఖుషి వాళ్ళింటి దగ్గర అప్పచెప్పేద్దామని చెప్పండి ఒకసారి. నేనెందుకు చెప్తాను? మరి అంత భయం ఉన్నప్పుడు నోరు మూసుకొని పడుకోండి. మీకన్నా ఆ హరి నయం, కీర్తనకు కావలసినవన్నీ తీసుకొని వస్తాడు. నువ్వున్నావు, ఒక్క రూపాయి ఖర్చు పెట్టమంటే ఎంతో ఆలోచిస్తావు. అసలు నిన్ను కట్టుకున్నాను చూడు, నాది బుద్ధి తక్కువ. అయినా ఎప్పుడనుకుంటే ఏం ప్రయోజనంలే. ఇదిలా ఉండగా శ్రీనివాస్ బాధపడుతూ ఉంటే ఇంతలో లక్ష్మి వచ్చి, ఏవండి ఎందుకు బాధపడుతున్నారు? ఏంటి లక్ష్మి, నేనెందుకు బాధపడుతున్నాను? నేను హ్యాపీగానే ఉన్నాను లక్ష్మి. ఏవండి, ఇన్నేళ్ల నుంచి చూస్తున్నాను, మీ కళ్ళల్లో బాధ నాకు కనబడట్లేదా? తులసి గురించే కదండి ఆలోచిస్తున్నారు. తులసి రాత ఇలా ఉంటుందని నేను కూడా ఊహించలేదండి. నా బిడ్డకు అసలు ఎవరికి ఏ అన్యాయం చేసిందని ఆ దేవుడు ఇలా శిక్షిస్తున్నాడు. ఎవ్వరు ఏది అన్నా మౌనంగా సహిస్తుంది. లక్ష్మి, అలా అనకు, మన బిడ్డ తులసి మంచి జాతకురాలు. ఇలా మాట్లాడుతూ ఉంటే జాను వచ్చి, అమ్మ నాన్న ఎందుకు ఏడుస్తున్నారు? అక్క గురించే కదా. ఏంటి నాన్న మీరు కూడా? అసలు బావకు యాక్సిడెంట్ జరుగుతుందని మనం ఏమైనా కలగన్నామా? అలా జరుగుతుందని ఎవ్వరూ ఊహించలేదు కదా నాన్న. ఇక లక్ష్మి బాధపడుతూ, జాను ప్రతిదీ తులసికే కావాలనా? ఇప్పుడు చూడు, చుట్టుప్రక్కల వాళ్ళందరూ తులసి వల్లే వాళ్ళిద్దరికీ యాక్సిడెంట్ అయిందని అనుకుంటున్నారు. అలా అంటుంటే చాలా బాధగా ఉంది జాను. అమ్మ, కాకుల గురించి పట్టించుకోవాల్సిన అవసరం లేదు. కాకులు ఎన్నో తీర్లుగా మాట్లాడతాయి, అవి వినాల్సిన అవసరం లేదమ్మా. 10 మంది మాటల వల్ల ఒక కుటుంబమే జీవితం నాశనం అయిపోతుంది. అయినా వాటి గురించి పట్టించుకోవద్దమ్మా. అక్కను చూసావు కదమ్మా, ధైర్యం తెచ్చుకొని ఖుషీ బాధ్యత నాదే, అన్నీ ఖుషీ బాధ్యత నేనే చూసుకుంటానని చెప్పింది. అక్క కూడా దేవుడు ఏదో రూపంలో ముడివేసి ఉంటాడమ్మా. తప్పకుండా అక్కకి పెళ్ళవుతుంది. నాకు కూడా నమ్మకం ఉందమ్మా నాన్న చెప్పినట్టుగా. కానీ జాను, అక్కను ఎవరు పెళ్లి చేసుకుంటారు? వీధిలో ఉన్న వాళ్ళు తులసిని చూసి హేళన చేస్తున్నారు. అమ్మ, నువ్వేం టెన్షన్ పెట్టుకోకు, అక్కకు నేను తోడుగా ఉంటాను. అక్కను ఏమైనా అంటే నేను ఊరుకోను కదమ్మా. వాళ్లకు నేను తగిన బుద్ధి చెప్తానమ్మా. అమ్మా, నా గురించి తెలుసు కదా, మరి నువ్వెందుకు టెన్షన్ పడుతున్నావమ్మా? నవ్వు మమ్మీ, నవ్వాలి మరి నువ్వు. సరే జాను, నాకు నీ మీద చాలా నమ్మకం ఉంది. అమ్మ నాన్న, ఇక మీరు పడుకోండి.
అక్క దగ్గరికి వెళ్ళొస్తాను. సరే జాను అని చెప్పి జాను తులసి దగ్గరికి వెళ్ళగానే తులసి ఏడుస్తుంటే జాను వెళ్ళి, అక్క ఎందుకు ఏడుస్తున్నావు? బావ గురించి మర్చిపో, ఖుషి గురించి ఆలోచించు. నీకెప్పుడైనా బావ గుర్తొస్తే ఖుషిని చూడు. జాను, నీకొక విషయం చెప్పాలి. బావ నా కలలోకి వచ్చాడు. నేను చనిపోదామనుకున్నాను. మీ బావ కలలోకి వచ్చి అలా చేయొద్దు, ధైర్యంగా ఉండాలని చెప్పాడు. ఆ మాట విని చాలా సంతోషపడిపోయాను. చూసావా అక్క, బావ నిన్ను ఇంకా మర్చిపోలేదు. ఎన్నటికైనా నీ వెంటే ఉంటాడక్క. నువ్వు ధైర్యంగా ఉండాలక్క. వీధిలో ఎవరైనా అంటే నువ్వు సమాధానం ఇయ్యాలక్క. అప్పుడే నువ్వు పైకి నెగ్గుతావు. నువ్వు ఏమి సమాధానం ఇవ్వకపోతే వాళ్ళు చులకనగా చూసి ఇంకా ఎక్కువగా మాట్లాడతారక్క. నా మాట విని ధైర్యం తెచ్చుకొని సరైన గుణపాఠం ఇవ్వాలక్క. నాకు నమ్మకం ఉందక్క నీ మీద. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరుగుతుంది? మరి మీకు వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.